ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగియ నమః. ప్రియమైన నా ఆత్మబంధువులందరకు, Vidhata tv ప్రేక్షకులకు అందరూ కాలభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముఖ్యంగా మన Vidhata tv ఛానల్కు 2,50,000 మందికి పైగా సబ్స్క్రైబర్స్ అయినారు. ఈ సందర్భంగా ఎంతమంది సబ్స్క్రైబర్స్ అయినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మున్ముందు మన ఛానల్ని మంచిగా ఇంకా సబ్స్క్రైబ్ చేసి మరింతగా ప్రోత్సాహం అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి వీడియోను కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే శివుని గురించి తెలుసుకోవాలని చాలా తపన ఉంటుంది. సదాశివుడు అంటే మనందరికీ చాలా ఇష్టం. ఆయన వల్ల అనేకమైనటువంటి ఫలితాలు పొందొచ్చు. ఈ శివతత్వం గురించి నేను భైరవ శక్తి ఛానల్లో చెప్తున్నాను. ఆ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. శివతత్వం, భైరవతత్వం గురించి మీకు తెలుస్తుంది. ఆ శివతత్వంలోని భైరవాన్ని ఆరాధిస్తే ఎన్ని అద్భుత ఫలితాలు వస్తాయో దీన్ని సైంటిఫిక్గా కూడా చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా భైరవ శక్తి ఛానల్ లింక్ని ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది, అందరూ చూడండి. మరొక మాట, జ్యేష్ఠమాసం జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి, ఏరువాక పౌర్ణమి అంటారు ఈ పౌర్ణమిని. అంటే రైతు దుక్కు దున్నడానికి ముహూర్తం నిర్ణయించేటువంటి వేళ. ఆ రోజే ఏరువాక అంటే రైతు దున్నటం ప్రారంభిస్తారు. ఇది రైతుల పండగ. అందుకే రైతన్నలందరికీ కూడా నా శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా ఈ ఏడాది మంచి పంటలు పండాలని ఆ భైరవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే అదే రోజు ప్రదోష వేళలో మన పీఠంలో ఎప్పటిలాగే రాజమాతాంగి సహిత కాళభైరవ హోమం జరుగుతుంది. ఈ పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనవచ్చు. అలాగే అందరూ కూడా దోషాలు ఉన్నా లేకపోయినా, ఇబ్బందులు ఉన్నవారు లేకపోతే రాకుండా ఉండడం కోసం ఇటువంటి హోమంలో పాల్గొంటే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అనేక మంది పొందుతున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా గోత్రనామాల వీడియో పర్సనల్గా అందుతుంది. అలాగే ప్రసాదం కూడా మీ ఇంటికి చేరుతుంది. ఇంకా అన్నప్రసాద సేవ, 10 మందికి భోజనం పెట్టడం ఒక అదృష్టంగా భావిద్దాం. అందరి ఆకలిని తీరుద్దాం. మన ఆకలిని ఆ పరమేశ్వరుడే తీరుస్తాడు. అందరికీ కూడా మరొక్కసారి ఈ జ్యేష్ఠ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రైతన్నలకు మరి హోమంలో పాల్గొనాలి అనుకునేవారు ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేస్తే వివరాలు తెలియజేయబడతాయి. ఇంకొక మాట, మన పీఠానికి అనుబంధంగా ఒక ఆర్ఫనేజ్ హోమ్, అంటే చిన్నపిల్లలకు, ఇటు తల్లిదండ్రులు లేని వారికైనా సింగిల్ పేరెంటెడ్ పిల్లలకి మనం హోమ్ని ప్రారంభిస్తున్నాం, ప్రారంభించేసాం కూడా. ఆల్రెడీ సుమారు ఒక 10 మంది వరకు పిల్లలైతే ఉన్నారు. రేపు 13వ తారీఖున స్కూల్స్ రీఓపెనింగ్, వీళ్ళందరూ కూడా స్కూల్స్కి వెళ్తున్నారు. ఇది ఎక్కడుంది ఈ ఆశ్రమం అంటే విశాఖపట్నంలో ఉంది. అది గ్రహించి ఎవరైనా పిల్లలు ఉన్నట్లయితే మేము చేర్చుకుంటాం, మీరు పంపించండి. అయితే మన హోమ్కి సంబంధించి ఒక డీటెయిల్డ్ వీడియో సపరేట్గా చేస్తాను. ప్రతిదీ ఇందులోనే చెప్తూ ఉంటే ఈ rasiphalalu బాగా లేట్ అవటం, కొంతమంది ఇబ్బంది పడటం కూడా జరుగుతుంది. నేనైతే మరొక వీడియో చేస్తాను. నిజంగా ప్రేమ, దయ, సానుభూతి ఉన్నవాళ్ళు ఆ వీడియో చూడండి. తప్పకుండా చూసి మీరు స్పందిస్తారని ఆశిస్తాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. Kanya Rasi జూన్ 16 నుంచి 30 వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు. ఒక స్థిరమైనటువంటి స్వభావం కలిగి ఉండటం వలన మీరు అన్ని పనులు కూడా త్వరగా పూర్తి చేసుకోవటం జరుగుతుంది. మీ పనులను మీ స్థిరమైనటువంటి మనస్తత్వమే మీకు ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. అలాగే మంచి ఆలోచనలను, మంచి మనస్సును ఆచరణలో పెట్టడం వలన మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ యొక్క మనస్తత్వం అందరికీ ఆదర్శంగా నిలుస్తూ ఉంటుంది. ఎప్పటి నుంచో పరిష్కారం కావు అనుకున్నటువంటి సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. వాటికి అనేకమైనటువంటి మార్గాలు కూడా మీకు కనిపిస్తాయి. అలాగే మీ పనుల్లో మాత్రం ఇతరుల జోక్యాన్ని అయితే ఇష్టపడరు. అయితే కొన్ని సందర్భాల్లో మీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అడ్జస్ట్ కావడం తప్పదు. అంతేగాని మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా మనం కొన్ని సందర్భాల్లో అడ్జస్ట్ కావాల్సి ఉంటుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు అక్కడక్కడ బదిలీలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీ జీవిత భాగస్వామితో ఎక్కువ సమయాన్ని గడపాలి అనుకుంటారు. అలాగే వారి కోసం కొంత ఖర్చు పెట్టడం కూడా జరుగుతుంది. వారి ఇష్టాన్ని మీరు ఆమోదించటం, వారికి కానుకలు ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది. స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కోర్టు కేసుల్లో సతమతం అవుతున్న వారికి కూడా కాస్త ఉపశమనం అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఆర్థికంగా మెరుగైనటువంటి పరిస్థితులు ఉన్న రుణ ఒత్తిడి మాత్రం ఉంటుంది. అది కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఎవరికైనా మీరు రుణం ఉన్నట్లయితే వారు తీర్చమని చాలా ప్రెజర్ అయితే ఇస్తూ ఉంటారు. అలాగే విదేశాల్లో ఉన్నవారు కూడా ఏదైనా కెరీర్లో మార్పు కోసం ప్రయత్నించినట్లయితే ఇది శుభ సమయం, మార్పుకు ప్రయత్నాలు చేయవచ్చు. నిరుద్యోగులకు కూడా బాగుంది. మీరు కోరుకున్న రంగాలలో ఉద్యోగాలు సంపాదించుకునే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. ఇక రాజకీయ నాయకులకైతే సాధారణంగానే ఉంది. మీరు ఏదైనా ప్రజల గురించి ఆలోచించాలి, వారికి ఏం కావాలో తెలుసుకోవాలి, అంతే తప్ప మీరు ఏసీ రూముల్లో కూర్చొని డెసిషన్ తీసుకున్నట్లయితే ఫలితాలు తారుమారవుతూ ఉంటాయి. అలాగే ఏదైనా మీరు చేసేటువంటి పనిని కూడా ప్రజలకు తెలియకపోవటం కూడా మీకు కాస్త నష్టాన్ని కూడా అందిస్తుంది. అందువలన ప్రజలతో మాత్రం మీరు గ్యాప్ మెయింటైన్ చేయొద్దు. ఉద్యోగస్తులకైతే బాగానే ఉంది. పై అధికారుల నుంచి పూర్తి స్థాయి మద్దతు, ప్రశంసలు కూడా లభిస్తూ ఉన్నాయి. కాకపోతే చిన్న చిన్న మార్పులు అయితే కాస్త ఖర్చులను మీకు సూచిస్తూ ఉంది. వృత్తి వ్యాపారస్తులకైతే సాధారణ ఫలితాలు ఉన్నాయి. ఆర్థికంగా సామాన్యంగా ఉన్నప్పటికీ కూడా ప్రజల్లో మీ వ్యాపారం బాగా దూసుకుపోతూ ఉంటుంది. మంచి గుర్తింపు కూడా ఉంటుంది. మీ వ్యాపార సంస్థకి పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. అయితే నూతన ఒప్పందాలు ఏవైనా ఉన్నట్లయితే ప్రస్తుతం వాయిదా వేసుకోవటం చాలా మంచిది. షేర్ మార్కెట్ అయితే స్వల్ప లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. కళాకారులకైతే కాస్త మంచి అవకాశాలు, మంచి మంచి క్యారెక్టర్స్ కూడా వచ్చే స్థితి ఉంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త ఉపశమనం అయితే ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యలతో ఉన్నవారికి కోలుకోవటం మొదలవుతుంది. అలాగే ఏదైనా చిన్న చితకా ఉన్నా వైద్యుని సంప్రదించడం మంచిది. విద్యార్థులకైతే సమయం బాగుంది. కొత్త విషయాలు తెలుసుకోవాలనేటువంటి ఆసక్తి మీలో కలుగుతుంది. అయితే పరీక్షలు అటెంప్ట్ చేసే మాత్రం తొందరపాటు పనికిరాదు. అటెంప్ట్ చేసేటప్పుడు కాస్త నిదానంగా ఆలోచించండి. అలాగే ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా తగ్గించుకుంటే బాగుంటుంది. ఇక గ్రహ సంచారాన్ని ఒకసారి ఈ Kanya Rasi వారికి పరిశీలిద్దాం. రవి శుక్ర సంచారం అయితే బాగానే ఉంది. కుజుడు అష్టమ స్థానంలో సంచరించడం వలన పనులకు అయితే చిన్న చిన్న ఆటంకాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీరంటే ఎవరో తెలియని వారి దగ్గర చిన్నపాటి అవమానాలు అయితే ఉంటాయి. అలాగే మీరు పనిచేసే చోట అగ్ని ప్రమాదాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఎందుకంటే కుజుడికి ఇది మేషరాశిలో ఉన్నాడు కాబట్టి స్వస్థానం. అలాగే బుధుడు దశమ స్థానంలో సంచరించడం వలన అపనిందలు ఉంటాయి, బద్ధకం పెరుగుతుంది, ఇరుగు పొరుగు వారితో వివాదాలు కూడా ఉంటాయి. అవి లేకుండా చూసుకోండి, లేజీనెస్ రాకుండా చూసుకోండి. అలాగే మరి ఈ Kanya Rasi వారికి మరింత మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశివారు కుజుడికి బుధుడికి పరిహారం పాటిస్తే సరిపోతుంది. కుజుడికి లోహితాక్షాయ విద్మహే భూలాంబాయ ధీమహి తన్నో అంగారక ప్రచోదయాత్. లోహితాక్షాయ విద్మహే భూలాభాయ ధీమహి తన్నో అంగారక ప్రచోదయాత్. అలాగే బుధుడికి బుధగాయత్రి మంత్రం. సోమాత్మజాయ విద్మహే సింహరూఢాయ ధీమహి తన్నో సౌమ్య ప్రచోదయాత్. సోమాత్మజాయ విద్మహి సింహరూఢాయ ధీమహి తన్నో సౌమ్య ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని, ఈ రెండు మంత్రాలు ఒక్కొక్కటి 18 సార్లు ఉదయం సాయంత్రం పఠించటం, కాస్త పశుపక్షాదులకు ఆహారం కానీ నీరు కానీ ఇవ్వటం మంచి ఫలితాలు వస్తాయి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఆ భైరవుని అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.